రొయ్యలు లేదా ప్రాన్ హేచరీ పెంపకం అనేది గుడ్ల నుండి రొయ్య పిల్లలను ఉత్పత్తి చేసి వాటిని పెద్దవిగా పెంచే ప్రక్రియ. ఇది చాలా లాభదాయకమైన వ్యాపారం. కానీ సరైన జ్ఞానం, సాంకేతికత మరియు జాగ్రత్త అవసరం. పూర్తి వివరాల కోసం ఈ వీడియో చూడండి. మీరు మా వీడియోను చూడటానికి ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా ఛానల్లో మరెన్నో ఆసక్తికరమైన మరియు విలువైన విషయాలు మీకోసం వేచి ఉన్నాయి. 1. పిల్లల ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు. స్థలం ఎంపిక. పిల్లల ఉత్పత్తి కేంద్రానికి శుభ్రమైన నీటి వనరు, ముఖ్యంగా ఉప్పునీరు లేదా ఉప్పునీటి కలుషితం కాని మంచి నీరు, రొయ్యల రకాన్ని బట్టి. మంచి విద్యుత్ సరఫరా, రోడ్డు సౌకర్యం మరియు మార్కెట్కు దగ్గరగా ఉండే స్థలం ఎంచుకోవాలి. నీటి నాణ్యత. పిల్లల ఉత్పత్తి కేంద్రానికి చాలా శుభ్రమైన, కాలుష్యం లేని నీరు అవసరం. నీటిలో pH, లవణీయత, సాలినిటీ, ఆక్సిజన్ స్థాయిలు, అమ్మోనియా, నైట్రేట్ వంటి వాటిని నిరంతరం పర్యవేక్షించాలి. రొయ్యల జాతికి అనుగుణంగా నీటి పారామీటర్లను నిర్వహించాలి. నిర్మాణం. తల్లి రొయ్యల ట్యాంకులు, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న ఆడ, మగ రొయ్యలను ఉంచడానికి పెద్ద ట్యాంకులు, గుడ్ల పొదిగే ట్యాంకులు, గుడ్లను పొదగడానికి ఉపయోగపడే చిన్న ట్యాంకులు, లార్వా పెంపకం ట్యాంకులు, గుడ్ల నుండి వచ్చిన లార్వాలను పెంచడానికి ఉపయోగపడే ట్యాంకులు, ఆహార తయారీ విభాగం, లార్వాలకు అవసరమైన ఆహారాన్ని తయారు చేయడానికి, నీటి శుద్ధీకరణ వ్యవస్థ, నీటిని శుభ్రపరచడానికి వడపోతలు, అతినీల లోహిత స్టెరిలైజర్లు వంటివి, గాలి ప్రసరణ వ్యవస్థ, ట్యాంకులలో ఆక్సిజన్ స్థాయిలను నిర్వహించడానికి, పరికరాలు, పంపులు, బ్లోయర్లు, హీటర్లు, వడపోతలు, మైక్రోస్కోప్, pH మీటర్లు, శాలినోమీటర్లు, థర్మామీటర్లు మొదలైనవి. 2. తల్లి రొయ్యల నిర్వహణ. ఆరోగ్యకరమైన తల్లి రొయ్యల ఎంపిక. మంచి నాణ్యత గల, ఆరోగ్యవంతమైన, వ్యాధిరహిత తల్లి రొయ్యలను ఎంపిక చేసుకోవాలి. ఇవి సహజంగా సముద్రం నుండి సేకరించబడతాయి లేదా ప్రత్యేకంగా సంతానోత్పత్తి కోసం పెంచబడతాయి. పోషణ. తల్లి రొయ్యలకు ప్రత్యేకంగా తయారు చేసిన అధిక నాణ్యత గల ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు కలిగిన ఆహారం అందించాలి. గుడ్ల ఉత్పత్తి. సరైన వాతావరణ పరిస్థితులు, పోషణ మరియు పర్యవేక్షణతో ఆడ రొయ్యలు గుడ్లు పెడతాయి. ఈ గుడ్లు ఫలదీకరణం చెందుతాయి. 3. గుడ్ల నుండి పిల్లల పెంపకం. గుడ్ల సేకరణ మరియు పొదగడం. ఫలదీకరణం చెందిన గుడ్లను తల్లి రొయ్యల ట్యాంకుల నుండి సేకరించి పొదగడానికి ప్రత్యేక ట్యాంకులకు మారుస్తారు. లార్వా దశలు. గుడ్ల నుండి పొదిగిన తర్వాత రొయ్యలు వివిధ లార్వా దశల గుండా పెరుగుతాయి. నౌప్లీ మొదటి దశ, ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి మరియు ఆహారం తీసుకోవు. జోయా, ఈ దశలో ఇవి సూక్ష్మజీవులను, ఫైటోప్లాంక్టన్ ఆహారంగా తీసుకుంటాయి. మైసిస్, ఈ దశలో ఇవి చిన్న జంతుజాలాన్ని, జూప్లాంక్టన్ ఆహారంగా తీసుకుంటాయి. పోస్ట్ లార్వా PL, ఇది రొయ్య పిల్లల దశ. ఈ దశకు చేరుకున్న తర్వాత వాటిని సాగు చెరువులలోకి వదలడానికి సిద్ధంగా ఉంటాయి. ఆహారం మరియు పర్యవేక్షణ. ప్రతి లార్వా దశకు తగిన ఆహారాన్ని ఆల్గే, ఆర్టిమియా, ప్రత్యేక లార్వా ఫీడ్ సరఫరా చేయాలి. నీటి నాణ్యతను నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన మార్పులు చేయాలి. వ్యాధులు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. 4. రొయ్య పిల్లల పెంపకం. నర్సరీ పెంపకం. కొన్నిసార్లు పోస్ట్ లార్వాలను నేరుగా సాగు చెరువులలోకి వదలకుండా చిన్న నర్సరీ చెరువులలో కొంతకాలం పాటు పెంచుతారు. దీనివల్ల వాటికి చెరువు వాతావరణానికి అలవాటు పడటానికి అవకాశం ఉంటుంది మరియు మరణాల రేటు తగ్గుతుంది. చెరువుల తయారీ. సాగు చేయబోయే చెరువులను సరిగ్గా సిద్ధం చేయాలి. ఇది చెరువును శుభ్రపరచడం, ఎండబెట్టడం, సున్నం వేయడం, నీటిని నింపడం మరియు సహజ ఆహారాన్ని ప్లాంక్టన్ పెంచడం వంటివి కలిగి ఉంటుంది. పిల్లలను వదలడం. నర్సరీ నుండి లేదా నేరుగా పిల్లల ఉత్పత్తి కేంద్రం నుండి వచ్చిన ఆరోగ్యవంతమైన పోస్ట్ లార్వాలను సాగు చెరువులలోకి సరైన సాంద్రతలో వదలాలి. ఆహారం అందించడం. రొయ్యలకు అధిక నాణ్యత గల గుళికల ఆహారాన్ని అందించాలి. ఆహారం అందించే సమయం మరియు పరిమాణం రొయ్యల వయస్సు, పరిమాణం మరియు నీటి నాణ్యతపై ఆధారపడి ఉంటుంది. నీటి నిర్వహణ. చెరువు నీటి నాణ్యతను నిరంతరం పర్యవేక్షించాలి. pH, కరిగిన ఆక్సిజన్, ఉష్ణోగ్రత, లవణీయత, అమ్మోనియా. అవసరమైతే నీటి మార్పిడి చెయ్యాలి మరియు గాలి ప్రసరణ యంత్రాలను ఉపయోగించాలి. వ్యాధి నిర్వహణ. రొయ్యలలో వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధులు వస్తే వెంటనే గుర్తించి తగిన చికిత్స అందించాలి. జీవ భద్రత చర్యలను కఠినంగా పాటించాలి. వ్యాధి నివారణ చర్యలు. ప్రొబయోటిక్స్ వాడకం, సరైన ఆహార నిర్వహణ, ఒత్తిడి తగ్గించడం, చెరువును శుభ్రంగా ఉంచడం వంటివి వ్యాధుల నివారణకు సహాయపడతాయి. 5. పెంపకం మరియు కోత. పెరుగుదల. సరైన పోషణ, నీటి నాణ్యత మరియు వాతావరణ పరిస్థితులతో రొయ్యలు వేగంగా పెరుగుతాయి. రొయ్యల పరిమాణం లెక్క అనేది ఒక కేజీలో ఎన్ని రొయ్యలు వస్తాయో సూచిస్తుంది. కోత. రొయ్యలు మార్కెట్ పరిమాణానికి చేరుకున్న తరువాత సాధారణంగా 90 నుండి 120 రోజులు వాటిని కోత కోస్తారు. ఇది వలలు లేదా చెరువు నీటిని బయటకు పంపడం ద్వారా చేయబడుతుంది. ప్యాకింగ్ మరియు మార్కెటింగ్. కోత కోసిన రొయ్యలను వెంటనే శుభ్రపరిచి ఐస్తో ప్యాక్ చేసి మార్కెట్కు తరలిస్తారు. ముఖ్యమైన గమనికలు. నిపుణుల సలహా. రొయ్యల పెంపకం అనేది ఒక ప్రత్యేకమైన వ్యవసాయ పద్ధతి. దీనికి సంబంధించిన పూర్తి జ్ఞానం మరియు అనుభవం అవసరం. నిపుణుల సలహా తీసుకోవడం మరియు శిక్షణ పొందడం చాలా ముఖ్యం. ప్రభుత్వ అనుమతులు. రొయ్యల పెంపకం కోసం అవసరమైన ప్రభుత్వ అనుమతులు మరియు లైసెన్స్లను పొందడం తప్పనిసరి. మార్కెట్ పరిశోధన. పెంపకం ప్రారంభించే ముందు మార్కెట్లో రొయ్యలకు ఉన్న డిమాండ్, ధరలు, పోటీ వంటి వాటిపై పరిశోధన చేయడం లాభదాయకతకు సహాయపడుతుంది. నిరంతర పర్యవేక్షణ. నీటి నాణ్యత, రొయ్యల ఆరోగ్యం, ఆహారం అందించడం వంటి వాటిని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలి.
ఈ సమాచారం మీకు రొయ్యలు లేదా ప్రాన్ హేచరీ పెంపకం గురించి పూర్తి అవగాహన కల్పించిందని ఆశిస్తున్నాను.